హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి పైపింగ్ వేయడం ఏ విధంగా వేయాలి అనేది చెప్తాను క్లియర్గా. చూడండి, పైపింగ్ ఇలా సన్నగా రావాలి, మనం థ్రెడ్ ఎంత ఉందో అంత పైపింగ్ రావాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఏ విధంగా క్లాత్ కట్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు పైపింగ్ వేయడం అనేది చాలా విసుగ్గా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం పైపింగ్ కోసం క్లాత్ అనేది ఇక్కడ నేను పట్టు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది తీసుకున్నాను. తీసుకున్నాక మనం పైపింగ్ కోసం క్లాత్ అనేది సాగే వైపుకు అంటే క్రాస్గా పీస్ అనేది కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ లేదా ఇంచు పావు అనేది క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. క్లాత్ వచ్చేసి మనకు ఫస్ట్ సాగదీసి చూసుకోండి. చూసుకొని ఎటువైపు క్లాత్ సాగుతుందో అటువైపు అనేది తీసుకోవాలి. పైపింగ్ కోసం క్లాత్ అయితే స్ట్రేట్గా కట్ చేయొద్దండి, క్రాస్గానే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను క్రాస్గా. ఈ విధంగా 1.25 ఇంచు వెడల్పుతోని క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. పైపింగ్ అనేది మనము నెక్కుకు వేస్తున్నాం కాబట్టి క్లాత్ అనేది క్రాస్గానే తీసుకోవాలి, స్ట్రేట్ పీస్గా తీసుకోవద్దు. హ్యాండ్స్కి వేసినప్పుడు మనం స్ట్రేట్గా తీసుకున్నా పర్లేదు, కానీ ఇక్కడ మాత్రం నెక్ కోసం మాత్రం క్రాస్గానే తీసుకుంటే నెక్ అనేది రౌండ్గా నీట్గా తిరుగుతుంది. ఇలా ఈ విధంగా చూడండి, ఇక్కడ పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసిన పీసెస్ని ఇక్కడ క్రాస్లు ఉన్నాయి కదా, క్రాస్లు అనేది ఈ విధంగా ఆపోజిట్లో పెట్టి జాయింట్ వేసుకోవాలి. ఒక క్రాస్ అటువైపు, ఒక క్రాస్ ఇటువైపు. అలాగే చూడండి, ఇక్కడ నేను పెట్టినట్టుగా జాయింట్లు అన్నీ ఒకే వైపుకి వచ్చేలాగా పెట్టి జాయింట్ అనేది వేయండి. ఇలా ఈ విధంగా మనం ఎన్ని పీసెస్ని కట్ చేసుకున్నామో ఆ పీసెస్ అన్నీ జాయింట్ వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, వన్ సైడ్ అనేది ఫోల్డింగ్ వేసుకోవాలి. మనం ఇందాక స్టిచ్ చేసిన స్టిచ్చెస్ పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీగా క్లియర్గా చెప్తాను. పైపింగ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. నా వీడియోని ఫాలో అయ్యారంటే మీరు ఖచ్చితంగా పైపింగ్ అనేది స్టిచ్ చేస్తారు. చూడండి, ఇలా వన్ సైడ్ మొత్తాన్ని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. లాస్ట్ వరకు ఒకే లెవెల్లో మడుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఒక దగ్గర క్లాత్ ఎక్కువ తక్కువ కాకుండా ఒకే లెవెల్ అనేది చూసుకోవాలి. ఇలా ఈ విధంగా లాస్ట్ వరకు పైపింగ్ క్లాత్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి.
వీడియో కొంచెం స్లోగా అయినా సరే నేను పూర్తి వివరంగా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఈ విధంగా క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ నేను బ్లౌజ్ అనేది తీసుకున్నాను. బ్లౌజ్కి కాజా పట్టి వైపు నుంచి ఈ విధంగా కొన అనేది కొంచెం లోపల వైపు కింది వైపుకు మడిపేసుకోవాలి. మడిపిన తర్వాత ఇలా మనము కాజా పట్టి వైపు నుంచి పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఖర్చు అనేది పావించు ఖర్చు అనేది పట్టుకోవాలి. పట్టుకొని పైపింగ్ అనేది వేయాలి. మొత్తం ఖర్చు అనేది ఒకే లెవెల్లో పట్టుకొని వేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు వచ్చేసరికి బ్యాక్ సైడ్కు ఉండేలాగా చూసుకోండి. ఇలా క్లాత్ని సెట్ చేసుకుంటూ సమానంగా పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ కుట్టు మాత్రం జాయింట్ కుట్టు బ్యాక్ సైడ్కు ఉండేలాగా చూసుకోండి. బ్యాక్ సైడ్కు మలుపుకోండి. ఇలా ఈ విధంగా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, క్లాత్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా జాయింట్ వేసుకున్నాక కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని మిగతాది కట్ చేసేసుకొని మెడ రౌండ్స్ తిరిగే ప్లేసెస్లో ఈ విధంగా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్ తిరిగే ప్లేసెస్లో మొత్తం ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకోవడం వల్ల మనకు రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఖచ్చితంగా టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ కూడా చూడండి, ముందు నెక్కు వెనక నెక్కు ఎక్కడ మనం రౌండ్ తిరిగే ప్లేస్ ఉంటుందో అక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ థ్రెడ్ వేస్తాను చూడండి. ఇప్పుడు థ్రెడ్ వేయడం ఏ విధంగా అనేది చెప్తాను. థ్రెడ్ అనేది మనకు సైజెస్ ఉంటాయండి. 12 నెంబరు, 10 నెంబరు అలా సైజెస్ ఉంటాయి. మీకు కావాల్సిన సైజ్ అనేది తీసుకోండి. ఇక్కడ నేను సన్నగా ఉన్న థ్రెడ్ అనేది తీసుకున్నాను, 12 నెంబరు. మనం స్టిచ్ చేసిన క్లాత్ పైన స్టిచ్ కనిపిస్తుంది కదా పైపింగ్ క్లాత్కి, ఆ స్టిచ్ పైన థ్రెడ్ వచ్చేలాగా పెట్టుకొని లోపల వైపుకు ఈ విధంగా మడుపుకోవాలి. మడిపిన తర్వాత చివరన రబ్ చేసుకోండి. రబ్ చేసుకోవాలి, లేదంటే స్టిచ్ వీడిపోతుంది. చూడండి, ఇలా కరెక్ట్గా క్లాత్ అనేది టైట్గా పట్టుకోండి, లూజ్గా పట్టుకోవద్దు. థ్రెడ్ లోపల అంటే క్లాత్ లోపల థ్రెడ్ అనేది టైట్గా పట్టుకోవాలి, లూజ్గా క్లాత్ పట్టుకోకుండా ఇలా ఈ విధంగా స్టిచ్ చేయాలి. పైపింగ్ మనము స్టిచ్ చేసేటప్పుడు టైట్గా పట్టుకొని స్టిచ్ చేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అంటే కస్టమర్సు మళ్ళీ మనకు బాగాలేదు అనే మాట చెప్పకుండా నీట్గా స్టిచ్ చేస్తేనే బాగుంటుంది కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేసినప్పుడు. ఒకవేళ మీ బ్లౌజెస్ మీరు స్టిచ్ చేసుకున్నా సరే నేను చెప్పినట్టుగా పైపింగ్ అనేది స్టిచ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది. నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో పైపింగ్ అనేది. మనం నార్మల్ పాదంతోనే ఇక్కడ నేను పైపింగ్ అనేది స్టిచ్ చేస్తున్నాను.
నిడిల్ వచ్చేసి మనకు పైపింగ్ క్లాత్కి బ్లౌజ్కి మధ్యలో పడాలి. అలా పడితేనే నీట్గా ఉంటుంది. థ్రెడ్ పైన స్టిచ్ అనేది పడకుండా చూసుకోండి. మనము పైపింగ్ అనేది స్టిచ్ చేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలండి. నిదానంగా అయినా సరే మీరు థ్రెడ్ పైన స్టిచ్ పడకుండా స్టిచ్ చేసుకోండి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మనకు షాప్స్లలో స్టిచ్ చేసినట్టుగానే వస్తుంది. చూడండి, మనకు బోటిక్స్లో అలా స్టిచ్ చేస్తారు కదా, వాళ్ళు కూడా ఈ విధంగానే స్టిచ్ చేస్తారు. మనము నీట్గా స్టిచ్ చేసి అలాగే నిదానంగా థ్రెడ్ పైన పడకుండా స్టిచ్ చేసుకోండి. మనకు కూడా అలాంటి ఫినిషింగ్ అనేది వస్తుంది. నేను చెప్పినట్టుగా మీరు పైపింగ్ అనేది ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకుంటారు. నేను చెప్పే పాయింట్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. చూడండి, ఇలా లాస్ట్ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ థ్రెడ్ అనేది మనకు ఎంత కావాలో అంత కరెక్ట్గా పెట్టేసుకొని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా థ్రెడ్ కట్ చేసుకొని ఇక్కడ కొనాకు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా లోపల వైపుకు మడిపేసుకొని క్లాత్ అనేది ఫోల్డింగ్ వేసుకోండి. థ్రెడ్ ఎంత ఉందో అంత ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేయండి. లాస్ట్లో రబ్ చేసేసుకోండి. చూడండి, ఇలా పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. మనము పైపింగ్కి పక్కనే ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను నేను, లేదంటే మనము ఎమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను స్టిచ్ అనేది వేస్తున్నాను. లోపల మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది పైకి లేసినట్టుగా కాకుండా దానికి నేను స్టిచ్ అనేది వేసేస్తున్నాను. పావించ్ గ్యాప్తోని మనం ఇందాక వేసిన స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో పైపింగ్ అనేది, చాలా నీట్గా వచ్చింది. ఇలా ఈ విధంగా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇలా ఈ విధంగా లాస్ట్ వరకు ఈ స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా ఈ విధంగా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నా ఎంత సన్నగా వచ్చిందో, చాలా సన్నగా వచ్చింది. ఇంతేనండి, ఈ విధంగా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.